బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల 28వ తేదీ నుండి జనవరి 6వ తేదీ వరకు ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని, హనుమకొండ జిల్లాలో ప్రజాపాలన కార్యక్రమాన్ని అధికారులు పకడ్బందీగా నిర్వహించే విధంగా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ తెలిపారు. సోమవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మీటింగ్ హాల్లో జిల్లాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు అధికారులతో సమన్వయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ ప్రజలకు చేరువగా పాలనను అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన కార్యక్రమాన్ని చేపడుతుందన్నారు. అర్హులైన లబ్ధిదారులకు దశల వారీగా నిర్ణీత కాల వ్యవధిలో సంక్షేమ పథకాలు, 6 గ్యారంటీలను అమలు చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపడుతుందన్నారు. ఇందులో భాగంగానే జిల్లాల్లో ప్రజాపాలన కార్యక్రమాన్ని ఈ నెల 28వ తేదీ నుండి జనవరి 6వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమాన్ని జిల్లాలోని ప్రజా గ్రామ పంచాయతీ, అదేవిధంగా పట్టణ ప్రాంతంలోని ప్రతి మున్సిపల్ వార్డులోనూ సమర్థవంతంగా నిర్వహించే విధంగా ప్రణాళికలతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు.
We are repeatedly emphasizing ఏమంటే, ఇది ఒక డేటా బేస్ లాగా చేస్తున్నారు. ఈ 5 ప్రోగ్రామ్స్ మీద అప్లికేషన్స్ తీసుకుంటూ యాజ్ అ డేటా బేస్గా ఫీడ్ చేస్తారు. సో ఫ్యూచర్లో ఏమైనా what ever policy decision వీళ్ళు తీసుకుంటారు, ఎలిజిబిలిటీ క్రైటీరియా మీద ఉందో, నెంబర్ ఆఫ్ యూనిట్స్ ఉందో, ఇవి అన్నీ కూడా depending on number of applications received కూడా డిసైడ్ చేస్తారు. So there should not be that applications misplace అయిపోతున్నాయి, somebody should not come with receipts అయితే నా అప్లికేషన్ మీ దగ్గర లేదు, అవి అన్ని allegation should not come. So request మీ ప్రతి ఆల్ టీమ్ లీడర్స్ ఇక్కడ ఉన్నారు, ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్ ఉన్నారు కాబట్టి please be very very careful with your application handling.
So team leaders
అందరికీ మీరు 26 రోజు మన స్టేట్ ప్రొఫార్మాలో కూడా 26 ట్రైనింగ్ రాశారు. ఈవినింగ్ వరకు కన్ఫర్మేషన్ కూడా అడుగుతారు. My request ఇదే, రేపు మీరు చేసేస్తే సగం పని అయిపోతుంది. 27th రోజు బఫర్ ఉంటుంది కదా, ఈ ఫార్మ్స్ సో మెనీ డౌట్స్ ఉంటాయి. పెద్ద పెద్ద గ్రామాల్లో కొంచెం రెక్కీ చేయించడం, అవి అన్ని విజిట్ చేయడం, ముందుగా ఏర్పాట్లు చూసుకోవడం it's not possible. మనం రేపు ఫస్ట్ ట్రైనింగ్ చేస్తే 27th రోజు 28th కోసం ఫ్లెక్సీస్ అండ్ ఆల్ that ఏర్పాట్లు చూసుకుంటారు. My suggestion is 26th రోజు చేయండి, టుమారో మార్నింగ్ ప్లీజ్.
okay, complete అవుతారు. ఇదే తరహా సమావేశాలు నియోజకవర్గ స్థాయిలో ప్రత్యేక అధికారులు నిర్వహించాలి. ప్రత్యేక అధికారులు అంటే మండల స్థాయి, మండల స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు, కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. సో వీళ్ళు కూడా కన్సర్న్ మండలాల్లో ఇది 27 లోగానే, 27th లోగా, 27th నాడే కంపల్సరీ మార్నింగ్ సెషన్లో పెట్టుకోండి. ట్రైనింగ్ అండ్ కమ్ము మీరు జస్ట్ ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ కూడా అందరికి అందజేసి 27 నైట్ మాత్రమే మీకు ఇవన్నీ వస్తాయి. కాబట్టి ఆల్ ఎంపీడీఓస్ను తహసీల్దార్ చెప్పేది ఏంటంటే మీకు సంబంధించిన ఈ ప్రొఫార్మాస్ ఇవన్నీ కూడా ఎవరైనా పెట్టేసి అవి సెలెక్ట్ తీసుకోండి. మనం తెల్లారి, ఎందుకంటే వెంటనే 8కి స్టార్ట్ చేయాల్సి వస్తుంది కాబట్టి గ్రామ సభలు అప్పటికి రెడీ ఉండాలి. సో రాష్ట్ర స్థాయిలో ఉమ్మడి దరఖాస్తు ఫారం ఇది మనకి 27 నాడు వస్తుంది. ఎందుకంటే ముఖ్యమంత్రి గారును టీమ్ ఆఫ్ మినిస్టర్స్ అందరు కలిపి ఓపెనింగ్ ఉన్నది, దాన్ని బట్టి వస్తుంది. తర్వాత వాటికి తగిన సంఖ్యలో ప్రింట్ చేయడం అనేది ఆల్రెడీ మేడం డిసైడ్ చేశారు. మీకు మొత్తం 100% మేము పేపర్లు ఇస్తాం, మీరు షార్ట్ ఫాల్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే అన్ని హౌస్ హోల్డ్కి సంబంధించి అన్నీ ఒకటే ఫామ్ అది. తర్వాత దరఖాస్తు ఫామ్ గ్రామాలకు వాటి చేరిన వెంటనే టామ్ టామ్ మరియు ఇతర పబ్లిసిటీ నిర్వహించాలి. దరఖాస్తులను ప్రజలకు అందజేసి వాటిని నింపడానికి తగిన ఏర్పాటు చేయాలి. సో ఇదొకటి మాత్రం కేర్ తీసుకోండి. ఎందుకంటే ఒక ఫ్యామిలీ 4-5 ఫాములు తీసుకుపోకుండా ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్కటి ఇచ్చేట్టు దాన్ని ఒక రిజిస్టర్ మెయింటైన్ చేయండి. తీసుకున్న తర్వాత వాళ్ళకి ఒక రసీదు కూడా ఇవ్వాలి, దాంట్లోనే ఉన్నది కింద రసీదు మాత్రం తప్పనిసరిగా ఇవ్వాలి, నెంబర్ ఇవ్వాలి. మీరు ఇచ్చిన నెంబర్ తోటే వాళ్ళకి మళ్ళీ ఉంటుంది, రిజిస్టర్లో ఎంటర్ అవుతుంది. తర్వాత మనం అప్లోడ్ కూడా చేయడానికి ఉంటుంది. ఎందుకంటే డాటా ఎంట్రీ అనేది ఇప్పుడు లేదు కాబట్టి జస్ట్ మనం దరఖాస్తు ఫారాల సంఖ్యలు మాత్రమే చెప్పగలుగుతున్నాం. దానికి సంబంధించి ఆన్లైన్ ఇస్తామన్నారు. ఆన్లైన్లో వాళ్ళు ఎప్పుడైతే ఏర్పాటు చేస్తారో అప్పుడు దాన్ని మనం వెంటనే చేయడానికి కూడా రెడీగా ఉండాలి.
ఈ కాంప్రహెన్సివ్ అప్లికేషన్ ఫామ్
చేస్తున్నాము. మీరు చిన్న గ్రామ పంచాయతీలను ముందు తీసుకుంటే అవి ఏమవుతుందంటే స్టార్టింగ్ డేట్ 28th, 29th, 30th రోజులలో డైలీ 2 వచ్చే విధంగా ఉంటాయి. వీళ్ళు ఏమవుతుందంటే ప్రాక్టీస్ అయిపోతుంది, ఏ టీంలో ఎవరు ఉండాలి అనేది స్పష్టంగా తెలిసిపోతుంది. తర్వాత మ్యాన్ పవర్ ఎంత ఉపయోగించుకోవడానికి ఇంకా కావాల్సిన ప్రొక్యూర్మెంట్ చేయాలా, ఉన్న మ్యాన్ పవర్ సరిపోతుందా లేదా అనేది అర్థమవుతుంది. Then after ఏంటంటే అది ఈ 3 రోజులలో కూడా ఆ పెద్ద గ్రామ పంచాయతీలలోకి ఆల్రెడీ అందరికీ దరఖాస్తు వెళ్ళిపోతాయి. ప్రతి ఒక్క వాళ్ళకి ఆ దరఖాస్తు వెళ్ళిపోయి వాళ్ళు ఏ విధంగా నింపుకోవాలి అనేది చెప్పడం జరుగుతుంది. తర్వాత ఆధార్ కార్డు, అదేవిధంగా వాళ్ళకు నిలబడిన ఫుడ్ సెక్యూరిటీ అంటే మన రేషన్ కార్డు ఖచ్చితంగా దాన్ని వెంబడి అటాచ్ చేయాలి దరఖాస్తు పోయినాక. అవి కూడా వాళ్ళు ప్రింట్ తీసుకోవడము, ఫిల్ చేసుకొని అన్ని దరఖాస్తు ట్యాగ్ చేసుకోవడానికి ఆ పెద్ద గ్రామ పంచాయతీలో మనకు ఎప్పుడంటే మనకు బ్రేక్ వస్తుంది, మా 31st first break వస్తుంది. సెకండ్ నుండి జరుగుతున్న పెద్ద గ్రామ పంచాయతీలప్పటికీ వీళ్ళంతా కూడా ప్రతిరోజు ఈ చిన్న గ్రామ పంచాయతీలు జరిపినప్పుడు వచ్చిన సమస్యలు ఏ విధంగా అధిగమించాలని అర్థమైపోతుంది. ఆ రోజుల్లో కౌంటర్స్ ఎక్కువ పెట్టుకోవడము, మ్యాన్ పవర్ను ఎక్కువగా పెట్టుకోవడము, తర్వాత అక్కడ కావాల్సిన మేజర్గా లాజిస్టిక్స్ కూడా గమనించాల్సింది కంపల్సరీగా. ఏంటంటే ప్రతి గ్రామ పంచాయతీ బడ్జెట్ ఇస్తూ ఉన్నారు, మనకు 10,000 రూపాయలు గ్రామ పంచాయతీకి ఇస్తున్నారు. చిన్నవి పెద్దవి ఉంటాయి, కలిపి మనము ఎంపీడీఓ అయినా తహసీల్దార్ అయినా టీమ్మేట్స్ కనుక వాళ్ళు చూసుకోవాలి. ముఖ్యంగా ఏంటి అంటే అక్కడ వాటర్ ఫెసిలిటీ ఉండాలి, షేడ్ ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా మనకి ఈ యొక్క దరఖాస్తులు రాయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే రాసుకునే విధంగా మా సహాయం తీసుకోవడానికి చేసి మనము అదర్స్ కేటగిరీ కింద ప్రభుత్వానికి పంపడానికి ఉంటుంది. This is the situation. Thank you.
That is Important point.
Above ఉన్నారో మేడం, అక్కడ third day preferably or after first అట్లా షెడ్యూల్ చేస్తున్నాం మేడం. అండ్ ఇప్పుడు చేసిన తర్వాత అంతా కూడా ఒకసారి వాట్సాప్లో అందరికీ డీటెయిల్డ్ షెడ్యూల్ కమ్యూనికేట్ చేస్తాం మేడం. చేసిన తర్వాత గ్రామ సభ షెడ్యూల్ ప్రకారం మేడం, ముందు రోజు గ్రామ పంచాయతీలో టామ్ టామ్ చేసి గ్రామ సభ గురించి అందరికీ ఇన్ఫార్మ్ చేస్తే సరిపోతుంది మేడం. అండ్ మ్యామ్, ఇంతకుముందు మీతో మాట్లాడినట్టు ఒకసారి 27th evening కూడా regarding counters and application receivings కోసం ఒకసారి టామ్ టామ్ చేసి చెప్తే బాగుంటుంది మేడం.
5,000 ఉంటారు మేడం.
సో అది ఏ రోజు చేస్తే బాగుంటుంది?
మాకు 60 షిఫ్ట్స్ ఉన్నాయి మేడం. కంప్లీట్ ఫుల్ డే పెట్టుకుంటాం మేడం అక్కడ ఆ రోజు పర్టికులర్ రోజు.
అచ్చా, ఓకే.
టూ సెషన్స్ కూడా అక్కడే పెట్టుకుంటాం మేడం.
ఓకే.
కాబట్టి ఇబ్బంది అది కూడా లాస్ట్ పెట్టుకుంటాం madam. Before form.
Household we are printing on 27, 28. మీరు indent in one day you update and ask me for the next set of forms. Then 1-2 days లోపు next batch of forms also I will send. The responsibility of team leader to ensure there is no form shortage. Okay, rest is also your responsibility. So kindly start your work and then we can do other steps also. Please start your.